శ్రీ గురుభ్యో నమః. రమణ భగవాన్ గారు చెప్పిన అమృతవాహిని చూస్తున్నాము. భగవంతునిపై నిష్కామ భక్తితో ఉన్న, నిష్కామ ప్రేమతో ఉన్న, నిష్కామ శరణాగతితో ఉన్న బ్రహ్మానుభవం కలుగుతుంది. దేహబుద్ధి లేని వానికి నీవు ఏ రకమైన సన్మానాలు గౌరవాలు చేసినా అవి ఈశ్వరునికే చెందుతాయి. అవి ఈశ్వరుని మెడలో హారంగా పడతాయి. ఇతరుల కోసం జీవించేవాడు సజీవంగా ఉంటాడు. ఇతరుల క్షేమం కోసమని కనీసం మనస్సుతో కూడా ఆలోచించని వాడు వాడు జీవిస్తున్న శవంతోనే సమానము. కర్మయోగి అంటే వాడు స్వార్థ ప్రేరితుడిగా ఆలోచించడు, పని చేయడు. నీకు స్వార్థం లేకుండా ఒక పని చేస్తే, ఒక తలంపు వస్తే అది నిన్ను బాధించదు సరికదా, నీ బుద్ధిని బాగు చేస్తుంది. బంధంలో నుండి బయటకు రావడానికి అది నీకు సహకరిస్తుంది. లోపల స్వార్థం పెట్టుకొని తలంపులు వస్తూ ఉంటే నీకు అశాంతి, దుఃఖము రాకుండా ఎలా ఉంటుంది? ఎవడి బుద్ధి అయితే సమానంగాను నిర్మలంగాను కామ్యకర్మలు లేకుండా ఉంటుందో, నిష్కామకర్మలు ఎవడైతే చేస్తాడో వాడికి మాత్రమే నారాయణుడు ఎరుకలోనికి వస్తాడు అని ఉపనిషత్ చెప్తోంది. ధనవంతుడు ఏదైనా ఇస్తే పుచ్చుకొని పేదవాళ్లకు ఇవ్వండి. మాతంగ మహర్షి శబరి యొక్క సేవాభావానికి పొంగిపోయి ఆత్మజ్ఞానం ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయారు. నీళ్లతో శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటారో అలాగే సత్కర్మ నిష్కామంగా చేస్తే సూక్ష్మ శరీరాన్ని అంటే మనసును సంస్కరించుకోవచ్చును అన్నారు తిరువాళ్వారు. కర్మ మార్గంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఇతరుల క్షేమం కోరుతూ భగవంతుని ప్రీతి కోసమని పనిచేస్తే సంసార యాత్ర అనేది సుఖంగా వెళ్ళిపోతుంది. నీవు మోక్షానికి వెళ్ళిపోతావు. మీ ఇంట్లో ఎవరైనా ముసలివారు ఉన్నారనుకోండి, వాళ్లను మీ వారు అనుకోవద్దు, భగవంతుడి వారు అనుకోండి. అలా అనుకుంటే ప్రేమగా సేవ చేయగలుగుతారు. మనం అనుకున్నా అనుకోకపోయినా వారు భగవంతుని వారే. ఎందుచేతనంటే చనిపోతే వారికి మనకి సంబంధం ఉండదు. భగవంతునిలో ఐక్యమయ్యే వరకు ఆయన వారిని విడిచిపెట్టడు. బఫెట్ అమెరికాలో రెండవ ధనవంతుడు. రూపాయి సంపాదనలో పావలా కుటుంబానికి ఖర్చు పెడతాడు. మొదట్లో చిన్న డాబా కట్టుకున్నాడు. ఎంత డబ్బు సంపాదించినా డాబా మారలేదు. ఇది మాకు సరిపోతుంది అంటాడు. సామాజిక సేవలో తెర వెనుక ఉండి సేవా కార్యక్రమాలని చేస్తాడు. సాదా కారులోనే వెళ్తూ ఉంటాడు. సంపద వాడి నెత్తి మీద పెట్టుకోడు. మదర్ తెరీసాని చివరి రోజుల్లో ఒకరు మీలా మేము వేలాది మందికి ఎలా సాయం చేయగలము అని అడిగితే ఒక్క మనిషికైనా నిష్కామంగా సాయం చేయి చాలు అన్నారట. కర్తలేని కర్మ అద్భుతము. అక్కడ మనిషి కనబడడు, తెర మీద కనబడకూడదు, పని జరుగుతూనే ఉండాలి. భాగవతంలో రంతిదేవుడు ఏ ప్రారబ్ధం అనుభవించడానికి శరీరం వచ్చిందో ఆ ప్రారబ్ధమే ఈ శరీరాన్ని పోషిస్తుంది అన్నారు. కష్ట సుఖాలకు ఆయన చలించలేదు. కష్టం వస్తే ప్రారబ్ధానికి వచ్చింది అనుకున్నారు. మలయాళ స్వామి గుమ్మడి గింజలు నేలలో పాతి పెడితే పెట్టిన చోట కాయదు.
పాదు దూరంగా పాకి అక్కడ కాయలు కాస్తుంది. అలాగే కొందరు తమ సేవను కుటుంబానికే కాక నిష్కామంగా బయట వ్యక్తులకు సాయం చేస్తారు అన్నారు. మర్యాద నేర్చుకోవాలన్నా, ఆశ్రమాన్ని నడపాలన్నా కన్హన్గాడ్లో ఉన్న రామదాస్ గారు స్థాపించిన ఆనంద ఆశ్రమాన్ని దర్శించి నేర్చుకోవాలి. అక్కడికి వచ్చిన భక్తులను, మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఎంత ఆదరంగా ఆహ్వానించి చూస్తామో, తిరిగి అంత ఆదరంగా సాగనంపుతామో అలాగే ఆశ్రమ నిర్వహణ జరుగుతుంది. ఎవరికైనా ఉపకారం చేస్తే వాళ్ళకు ఉపకారం చేశాము అనుకుంటే అక్కడ ద్వైత బుద్ధి వచ్చేస్తుంది. చొక్కాలకు లాగులకు జేబులు ఉంటాయి. ఒక జేబులో డబ్బులు తీసి ఇంకొక జేబులో పెట్టుకుంటే ఎవరికైనా ఇచ్చామనుకుంటామా? రెండూ నీవే. కర్మయోగంలో గొప్పతనం నుంచి మంచి భావాలు, చెడు భావాలు నీకు తెలుస్తాయి. గుడిలోకి వెళ్ళి తీర్థప్రసాదాలు స్వీకరించడం కన్నా నిష్కామ కర్మ చేయడం వలన నా శరీరంలోంచి వచ్చిన చెమట గొప్ప విషయము. అంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్నా అని భావం అన్నమాట. నేను ఆయనకి ఎంతో సేవ చేశాను అనుకుంటే దానివలన మీకు ఉద్రేకం వస్తుంది. సేవ వల్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. దానం అంటే పంచుకోవడం అని అర్థము. పనిచేయడంలో నీవు అకర్తవైనా కర్తగానే చెయ్యి. ఎందుచేతనంటే నీ ఇష్టం వచ్చినట్లు చేసేసి భగవంతుడు చేయించాడు అంటే కుదరదు. నీవు బాధ్యత వహించాలి అన్నారు పరమహంస గారు. నీవు చేసే కర్మ నీ కామాన్ని జయించేటట్లు ఉండాలి. కామం ఉండకూడదు. దానినే త్యాగరాజు గారు ఎంతటి వారైనా కామిని కాంచనాలకు దాసులే కదా అన్నారు. కర్మ ఫలితము ఆశించకపోయినా వస్తుంది, కానీ ఆశించకపోతే బంధించదు. మన దైనందిన జీవితంలో ఫలకాంక్ష లేకుండా పనిచేస్తే అది యజ్ఞంతో సమానము. మనం చేసే కర్మలో భక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి. రెండూ కలిపి చేసినప్పుడే సఫలమవుతుంది, పది మందికి ఉపయోగపడుతుంది. అలా కర్మలు చేసేవారు ధన్యులు. కొందరు దేశ సేవ, గ్రామ సేవ చేయక్కర్లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళను సరిగ్గా చూస్తే సరిపోతుంది. నీవు చేసే మంచి పనులు ప్రస్తుతం ప్రజలు గుర్తించలేకపోయినా కాలప్రవాహంలో ఈశ్వరుడు దాన్ని గుర్తింపచేస్తాడు. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.